ఆడపిల్లల విషయంలో నాకే వీక్నెస్ అనుకుంటే నీకు నీకు
అన్ని బట్టలు సరిగా వేసావా? నీ ముఖం మండ, పెద్దాడి బట్టలు చాలేదేమే. ఎప్పుడు ఇట్లాగే చేస్తారు, అన్నిటికీ నేనే చావాలి. తెల్లారు లేచిన కాడి నుంచి అందరూ నా ప్రాణం తీసేవాళ్లే. లెక్క చెప్పు. అమ్మా,
అమ్మగారు, ఇదేదో పెద్దయ్య గారి జేబులో ఉందండి.
ఓసి నీ అమ్మ కడుపు మాడా, తేలో పామ ఉన్నట్టు అట్టరుస్తామే, మేము ఒట్టి కాగితం ముక్కాగా.
కాదమ్మగారు, ఇదేదో ఉత్తరంలాగుంది.
ఉత్తరవా? లవ్ లెటర్ తిట్టి చదివి పెడతా.
నా కళ్ళు బాగానే కనపడుతున్నాయి, నేను చదువుకోగలను కానీ పద్దురాయమ్మ.
సరే.
ప్రియ బాలరాజ. అబ్బో ఏంటిది? రోజు నీ చూపులతో నన్ను చంపేస్తున్నావు. అమ్మో, ఈ రోజు నన్ను పచ్చ చీర కట్టుకుని చికెన్ పులుసుతో భోజనం పెట్టమన్నావు. చీకటి పడ్డాక 6 3 సార్లు పొయ్యి పొయ్యమని కొడతాను, వచ్చేయ్.
హలో,
రామరాజు గారు, మీ అవుట్ హౌస్ లో ఉంటున్న ఆటో రాణి మాస్టర్ కిలాడి. పోలీసులకి రౌడీలను పట్టించినట్టు నటించి మిమ్మల్ని బుట్టలో వేసింది. నిజానికి అదొక స్మగ్లర్. కావాలంటే ఈ రాత్రి సడన్ గా దాని ఇల్లు రేడ్ చేయండి. బ్రౌన్ షుగర్ ప్యాకెట్స్ దొరుకుతాయి.
నువ్వెవరు?
ఆకాశ రామన్నలాగా ఆకాశ లక్ష్మణ్ణని.
1 2 3, మూడోది కూడా నొక్కేసింది. ఇక్కడ చెక్కేస్తాడేమో. అబ్బాయి అన్నం పెట్టమంటావా?
తర్వాత తింటారులే, నాకు అర్జెంట్ పనుంది.
ఉప్పగా ఉందా? తీపి కావాలంటే నా దగ్గర ఉంది, రా.
తల్లి కొట్టాను, టోపను కొడుకు.
ఇదంతా నీ పనేనా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశామంటే చప్పరించేస్తాను.
ఆ పని తర్వాత చదువు గాని ముందు చిలకర కొరకు.
నువ్వు అసలు ఆడదానివేనా?
ఓ రౌడీలకి రౌడీని, గూండాలకి గూండాని, నీకు మాత్రం ఆడదాన్ని.
అమ్మాయి
అమ్మో నాన్నమ్మ, అసలే గుండె జబ్బు మనిషి, ఈ సీన్ చూసిందంటే ఫినిష్.
ఓ పెద్ద మనిషి ఇటు. అప్పపప్ప,
అమ్మాయి,
ఏంటండి ఎత్తుతున్నారు?
నా మనవడి గురించేనమ్మా నా బెంగంతా.
ఆయనకేమండి, ఒంటి మీద కాకి బట్టలు, చేతిలో లాటి, నడుంకి రివాల్వరు.
గుండెకాయనమ్మా వీకు, ఏడదైనా లైన్ వేస్తే పడిపోతాడేమోనని నా బెంగ అంతా. సరే నా మాటకేం గాని ఏం కూరండా?
కోడి కూర
నా తల్లి మసాలా బాగా వేసావా?
నషాలానికి ఎక్కేలా వేశా.
నా అమ్మే, నా మనవడికి ఆ కూరంటే ఎంత ఇష్టమో.
ఆయన పేరు తలవకు అమ్మమ్మ.
అమ్మమ్మ.
వరుస అదే కదా అమ్మమ్మ. నీ మనోడికి ఏం పెట్టావు గాని బొగ్గలు యాపిల్ పళ్ళు, పెదాలు గులాబీ రేకులు.
అబ్బా ఏంటి
అప్పుడప్పుడు అలా సౌండ్ చేస్తుంటాను.
అప్పుడప్పుడన్నా వెంట వెంటనే సౌండ్ చేస్తున్నావేంటి?
ఇంకో టైప్లో అరిస్తే ఎలా ఉంటుందని చూసా.
అరుస్తూనే ఉండు.
అదేమిటమ్మమ్మా?
నే చెప్పాగా నా మనవడికి కోడి కూర అంటే ప్రాణమని.
ఓహో,
నేనే తీసుకెళ్ళి స్వయంగా నా చేతులతోనే పెట్టుకుంటా.
పెట్టుకో రాజు. ఓ పెద్ద మనిషి, నువ్వెక్కడికి?
కోడి కూర తినడానికి
నాకంటే కోడి కూర ముఖ్యమా?
దాని రుచి నాకు తెలుసు కానీ నీ సంగతి నాకు తెలియదుగా.
నేను చెప్పనా? సంక్రాంతి గారెలా కమ్మగా ఉంటా, ఉగాది పచ్చడిలా చేదుగా ఉంటా, దసరా కూరలో కారంగా ఉంటా, దీపావళి స్వీట్లో తీయగా ఉంటా.
నీలోనే చూశానమ్మో, నీకోసం వేచానమ్మో, గుండెల్లో దాచానమ్మో ప్రేమ. తక్కధింతన్నాన్న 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 తన్నాన్న తన్నాన్న.
నీలాల నింగి అంచుల్లో ఆరాటం, అందాల మబ్బు డొంకల్లో కోలాటం. నీలోనే చూశానయ్యో, నీకోసం వేచానయ్యో, కౌగిట్లో చేరానయ్యో రామా. తకధిం తన్నాన్న, తకధిం తన్నాన్న, తకధిం తన్నాన్న, హొయ్ తన్నాన్న, హొయ్ తన్నాన్న. ఊరంతా నిద్రపోయే ఒళ్ళంతా పగలాయే, నేనొప్పలేనయ్యో రామయ్యో.
వెన్నెల్లో పక్కేసి మల్లెల్ని పరిచేసి నీ కన్నె పిలుపుల్ని విన్నాలే.
సిగ్గు చిందిపోయింది, చీర జారిపోయింది.
సల్లంగా సాగేటి సెలయేటిలో చేరి సరిగంగా తానాలు చేద్దామా.
కమ్మని ఊహల్ల ఉయ్యాలలే ఊగి సయ్యాటలే ఆడుకుందామా.
ఆట ఆడుకుందామే, పదును తేల్చుకుందామే.
నీలాల నింగి అంచుల్లో ఆరాటం,
అందాల మబ్బు డొంకల్లో ఉల్లాసం.
నీలోనే చూశానయ్యో, నీకోసం వేచానయ్యో, కౌగిట్లో చేరానయ్యో రామా.
తక్కధింతన్నా
తక్కధింతన్నాన్న,
తక్కధింతన్నా, తన్నాన్న.
హొయ్ తన్నాన్న,
పున్నాగా పూసింది, మిన్నాగు లేచింది, మెత్తంగా రెమ్మల్ల దూరింది.
రవికేమో బిగిసింది, పైటేమో తొలగింది, వయసేమో విరహాన వేగింది.
సరసం సాగిపోవాలా, సరిగమ పాడుకోవాలా.
తనువేమో తుళ్ళింది, తలుపేదో తెరిచింది, తరలేమో తీమంది బుల్లోడా.
గుబులేదో రేగింది, గిరికీలు కొట్టింది, గదిలోకి రావేమి చిన్నారి.
తెరలే తెరుచుకోవాలా, గుబులు తీరిపోవాలా.
నీలాల నింగి నీడల్లో వయ్యారం,
అందాల మబ్బు డొంకల్లో కోలాటం.
నీలోనే చూశానమ్ము, నీకోసం వేచానమ్ము, గుండెల్లో దాచానమ్ము ప్రేమ.
తక్కదింతన్నానా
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 తన్నానా.
ఎస్పీ, బొబ్బర్లంక రామబ్రహ్మానికి ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ అరేంజ్ చేయండి.
ఒక క్రిమినల్ రికార్డు ఉన్న మనిషి విమానం దిగుతుంటే మనం సెక్యూరిటీ ఇవ్వడం ఏమిటి సార్?
హోమ్ మినిస్టర్ వెళ్ళి రిసీవ్ చేసుకుంటుంటే మనం ఏం చేస్తాం చెప్పు? ఆయన కోసమైనా సెక్యూరిటీ ఇవ్వాలిగా.
నమస్తే నమస్తే, బొబ్బర్లంక రాంబ్రహ్మ.
ఏం హోమ్ మినిస్టర్, బాగున్నావా?
వస్తున్నా.
ఏమిటి మొదటి దండ నువ్వే వేస్తున్నావు?
అబ్బాయి, కారణం లేకుండా ఈ కరణం కాసే ఏ పని చేయడు.
ఈ దండ వేయడానికి కూడా
కారణం ఉంది. ఇవాళ నీ పుట్టినరోజు.
నేను పుట్టినరోజా?
అసలు పుట్టినరోజు కాదయ్యా, నువ్వు గోండా నాయకుడిగా పుట్టినరోజు.
ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయి నీకు?
ఆ కూరలు తినబట్టి. అసలు ఇక్కడోని ఎమ్మెల్యే నట్టయ్యాను ఆ కూరలు తినబట్టి, ఎమ్మెల్యే నుండి హోమో నట్టయ్యాను ఆ కూరలు తినబట్టి.
సార్, హోము అంటే బూతు మాట సార్. హోమ్ మినిస్టర్ అనాలి.
అవును, ఎక్కడ చూసినా పోలీసులు కనపడుతున్నారు. నా రౌడీ సోదరులేరే?
మారిపోయారు.
ఆ కూరలు తింటాం మానేసి ఉంటారు అదవలో.
నీకు తెలియకుండా గవర్నమెంట్ ఏమైనా రౌడీలకు పట్టాలిచ్చిందా?
లేదన్నయ్య, అల్లూరి సీతారామరాజు టైప్ లో ఈ మధ్య ఒక Rowdy Inspector వచ్చాడు. ఇంతకు ముందు రౌడీలు గుండాలు తిరిగే వీధిలో ఇప్పుడు కుక్కలు కూడా తిరగడం లేదు.
అందరినీ కొత్త బజార్ చేర్చి కొత్త లైఫ్ ఇచ్చాడు ఆ Rowdy Inspector.
వాడు Rowdy Inspector అయితేనే బొబ్బర్లంక రామ్ బ్రహ్మాన్ని, ఆగ్రహం వస్తే శ్రీలంక రావణ బ్రహ్మని. ఎక్కడ కొత్త బజార్? వాళ్ళని మార్చానని ఆ ఇన్స్పెక్టర్ గారు అనుకుంటున్నాడు. కానీ నేను కారు దిగగానే కుక్క పిల్లల్లా ఎలా పరిగెత్తుకొస్తారో చూడు.
తుమ్మ బంకలా అతుక్కునే శక్తి ఏదో ఉన్నట్టుంది వీడికి.
నువ్వే నా వీళ్ళందరినీ మార్చిన ఇన్స్పెక్టర్వి?
నువ్వేనా వీళ్ళని రౌడీల్ని చేసిన గూండావి?
నేను గూండాని కాదు, పెద్ద మనిషిని.
అసమర్థులంతా పెద్ద మనుషులుగా చలామణి కాబట్టే సమాజం.